నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. విజయవాడకు ఎందుకు అంత కష్టం వచ్చింది? బుడమేరు ఎందుకు ఈ స్థాయిలో విరుచుకుపడింది? నదులు నగరంలోకి చొచ్చుకురావడానికి ప్రధాన కారణాలేంటి? నివాస ప్రాంతాలను ఎందుకు చుట్టుముట్టాయి? విజయవాడ జలదిగ్బంధం అవడానికి దారితీసిన పరిస్థితులేంటి? ఇటువంటి విపత్తులను అడ్డుకోవడానికి తెలుగుదేశం, వైసీపీ ప్రభుత్వాలు ఏం చర్యలు తీసుకున్నాయి? బుడమేరు నేర్పిన పాఠాలేంటి? ఇప్పుడు జరగాల్సిందేంటి? ఇది నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు టి లక్ష్మీనారాయణ గారు, నీటిపారుదల రంగ నిపుణులు, అలాగే ప్రొఫెసర్ జీవీఆర్ శాస్త్రి గారు, ఆర్థిక సామాజిక శాస్త్రవేత్త. లక్ష్మీనారాయణ గారు, విజయవాడ నగరంలో జలవిలయం మీరు చూస్తున్నారు ప్రత్యక్షంగా, దీనికి మూల కారణాలు ఏంటి అసలు?
విజయవాడ కృష్ణానది ఒడ్డున ఉన్నది. అది అత్యంత సానుకూలమైనటువంటి అంశం. కృష్ణానదికి సంబంధం లేకుండా బుడమేరు అనేటువంటి ఒక చిన్న వాగు విజయవాడలో మధ్యలో నుంచి ప్రవహిస్తుంది. కృష్ణానది ఉమ్మడి కృష్ణానది జిల్లాల్లో 45% పరివాహక ప్రాంతం ఉంటే బుడమేరు 48.7% పరివాహక ప్రాంతం ఉన్నటువంటి చిన్న నది అయినప్పటికీ విస్తారంగా దాని ప్రభావం ఉన్నటువంటి ప్రాంతం. బుడమేరు వల్ల విజయవాడ నగరానికి నిత్యం వరద ముంపు ముంచుకొస్తూ ఉంటుంది. 2005లోను అంతకు ముందు తర్వాత కూడా వరద ముంపు గురైనటువంటి ప్రాంతాలు మళ్ళీ ఈరోజు కూడా మరింత తీవ్ర స్థాయిలో ముంపుకు గురైనాయి. మౌలికమైనటువంటి తేడా ఏంటంటే 2005లో ఈ బుడమేరు ముంపు ప్రాంతాలన్నీ కూడా ఎక్కువ భాగం పంట పొలాలు, కొన్ని గ్రామాలు, కొంత భాగం విజయవాడ రూరల్ మండలానికి సంబంధించినటువంటి శివారు ప్రాంతాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో బుడమేరు పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించుకొని లేదా నగరం విస్తరణలో భాగంగా అపార్ట్మెంట్లు నిర్మించి, కాలనీలు నిర్మించి, సంపన్నులు కూడా విల్లాలు నిర్మించుకొని నివాసం ఉంటున్నారు. అక్కడికి ఇవాళ వరద నీరు వచ్చి ముంచెత్తింది 8 అడుగుల నుంచి 10 అడుగుల వరకు. ఎందుకు ఇది సంభవించింది అనేటువంటిది నిశ్చితంగా పరిశీలన చేయాలి. బుడమేరు నుంచి ఆ నీరంతా కూడా వరద నీరు కొల్లేరు సరస్సుకు వెళ్ళి చేరాలి. 170 కిలోమీటర్లు ప్రయాణించి కొల్లేరు చేరుకునేటువంటి ఈ నీటికి అనేక అవరోధాలు ఏర్పడ్డాయి. సహజ ప్రయాణానికి, ప్రవాహానికి అనేక అవరోధాలు కల్పించారు ఆక్రమణ వల్ల. చెరువులు పోయినాయి, అలాగే చేపల చెరువులు వచ్చేసినాయి. కొల్లేరు సరస్సు విస్తీర్ణం కూడా కుదించబడింది, ఆక్రమణలకు గురైంది. ఈ బుడమేరు నీరు అక్కడికి పోయి నిల్వ ఉండేటువంటి అవకాశం కూడా లేదు. రెండవది, 2005లో వరదలు వచ్చినప్పుడు ప్రజలు ఆందోళన చేశారు. ఆనాటి ప్రభుత్వం రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ రోసయ్య గారి నేతృత్వంలో కమిటీ కూడా వేశారు. ఆ కమిటీ సిఫార్సు ప్రకారం బుడమేరు డైవర్షన్ స్కీమ్ అనేటువంటి ఒక పథకాన్ని అమలు చేసి ఈ వరద ముప్పు నుంచి ఈ ప్రాంతాలను రక్షించాలని సిఫార్సు చేశారు. 2007-8 కాలంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పథకాన్ని అమలు చేయడానికి పూనుకున్నారు. కానీ నిధుల కొరతతో అది ఆగిపోయింది. తర్వాత డైవర్షన్ స్కీమ్ అమలులోకి వచ్చింది. దాన్ని పోలవరం కుడికాలువతో అనుసంధానం చేసి ఇబ్రహీంపట్నం దగ్గర ప్రకాశం బ్యారేజీలో కలిసేటువంటి ఒక ఏర్పాటు చేశారు. 1970లోనే వెలగలేరు దగ్గర ఒక రెగ్యులేటర్ కట్టారు. ఆ రెగ్యులేటర్ పైభాగంలో పోలవరం కుడికాలువను వచ్చి నీటిని కలిపి ఈ రెగ్యులేటర్ నుంచి డైవర్షన్ కెనాల్ ద్వారా ముందుకు నడిపించి ఇక్కడ ప్రకాశం బ్యారేజీలో కలిసేలాగా ఏర్పాటు చేశారు. దాన్ని విస్తరించాలి 37,500 క్యూసెక్కుల సామర్థ్యానికి కాలువని అని 2014-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. పనులు కొంత చేశారు. పోలవరం కాలువ పనులు పూర్తయిపోయినాయి. పట్టిసీమ నుంచి నీరు కూడా తీసుకురావడం జరిగింది. ప్రకాశం బ్యారేజీకి పంట కాలువలకు నీరు కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని లైనింగు ఇతర ఒక 15-20% పనులు మాత్రమే పెండింగ్ లో ఉన్నాయి. ఆ పనులని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో చేయలేదు. ఈ బుడమేరు నీరు ప్రకాశం బ్యారేజీలోకి చేరడానికి వీల్లేని పరిస్థితి నెలకొన్నది. ఎందువల్లనంటే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల వైపు నుంచి ఒక 5-6 వేల క్యూసెక్కుల నీరు, అలాగే మున్నేరు నుంచి మరో 2,000 క్యూసెక్కుల నీరు, స్థానికంగా పడినటువంటి నీరు కృష్ణలో చేరడంతో, ప్రకాశం బ్యారేజీ చేరడంతో నీరు ఎగదన్నినటువంటి పరిస్థితి కూడా. ఇవన్నీ కలిసి విజయవాడ ప్రజానీకాన్ని వరదల ముంపులో నెట్టేసింది.
శాస్త్రి గారు, ఇప్పుడు నదులు, వాగులు, సరస్సుల సహజ ప్రవాహాన్ని అడ్డుకుంటూ నిర్మాణాలు చేపట్టడం వల్ల కలిగేటువంటి అనర్థాలు ఏంటండి?
ప్రాపర్గా అర్బన్ డెవలప్మెంట్ అని, రూరల్ డెవలప్మెంట్ అని దాని ప్లానింగ్ ఉండాలి. అది తీర ప్రాంత మండలంలో అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఈ 10 జిల్లాలు, ఆంధ్రప్రదేశ్ ఉన్న 10 జిల్లాలకి తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతం ఉన్న మూలాన్ని దీన్ని ఏ రకంగా దీన్ని ఎదరికెళ్ళాలనేది ఆలోచించాలి. ఎందుకంటే మీరు కొల్లేరు సరస్సులో వాటర్ వచ్చిన తర్వాత బుడమేరు నుంచి, తమ్మిలేరు నుంచి రెండు రెండు దాంట్లోంచి వస్తుంది. బుడమేరు నుంచి వస్తుంది, తమ్మిలేరు నుంచి కూడా వస్తుంది. శాటిలైట్ ఇమేజ్ చూస్తే ఆల్మోస్ట్ 58 నుంచి 60% లేక్ని తీసేశారు. అందులో వాళ్ళు 1400 చేపల చెరువులు వేసుకున్నారు. ఇంకా రైస్ ఫీల్డ్గా ఆల్మోస్ట్ 12% అది కూడా ఆక్యుపై చేసింది. సో అందరూ వేల ఎకరాలు, అందరూ కూడా కాదు, అందరూ వేల ఎకరాలే, వేల వేల ఎకరాలు అందరూ ఆక్యుపై చేశారు.
సో అది దాంతో ఏమైంది, ఎప్పుడైతే మీకు నదులు అవి ఒక ప్రాపర్ ఫ్లోటింగ్ లో 24 అడుగుల డెప్త్ ఉండాలి, 24 అడుగుల డెప్త్ ఉండాలి. దాని విడ్త్ ఎంత ఉండాలనేది మనం అనుకునే దాన్ని బట్టి అది ఎంత 15,000 మీకు 100 మిల్లీమీటర్ వాటర్ వర్షం కూడా పడడానికి ఛాన్స్ ఉంది, పడతాయి కూడా. మీరు 200 మిల్లీమీటర్ వర్షం పడుతుంది అని ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఇవి కోస్టల్ డిస్ట్రిక్ట్స్ 200 మిల్లీమీటర్లు మీరు 30-40కే రెండు చేతులు ఎత్తే ఆలోచిస్తున్నాం మనం. అంటే దాని అర్థం ఏంటి, మనకి జీవన విధానం మీద ఆ ఇంట్రెస్ట్ లేదు. మన ప్రజల యొక్క జీవన విధానం, అందులో రక్షణ, ప్రజల యొక్క రక్షణ మీద అస్సలు మనకి విధి లేదు. ఎందుకంటే మనం ఆ డెవలప్మెంట్ ప్లానింగ్ ఎలా ఉండాలంటే మనం ఎవరికక్కడ దోచేసుకుందాం, ఎక్కడికక్కడ దోచేద్దాం అనే పద్ధతిలో మీరు అది చేయలేరు కదా. మీరు ఆ స్ట్రైట్ కట్ అన్నారు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో, ఆ లేక్ వెనక నుంచి ఆ రివర్ సముద్రంలోకి వెళ్ళి కలుస్తుంది ఆ కొల్లేరు దాని దగ్గర. సో అక్కడ స్ట్రైట్ కట్ పెడతా ఉన్నారు, అది చేయడానికి కుదరదు అని చెప్పాం. అయినా సరే వాళ్ళకి అది అర్థం అవ్వాలి. సో డ్రిడ్జింగ్ అనేది ఉంటుంది, దాన్ని పూడికి తీయాలి, సరస్సు పూడికి తీయాలి, సరస్సులో కూడా పూడికి తీసేయాలి, ఆ కట్టంతా తీయాలి, ఈ బుడమేరంతా తీయాలి. ఇలాంటివన్నీ అసలు గత 5 ఏళ్ళుగా ఎప్పుడు జరగలేదు కదా. దీనికి బాధ్యత ఎవరు? ఆ వాటర్ రిసోర్స్ సెక్రటరీ. వాడికి ఏం తెలియదు కదా. అప్పుడు ఎవరికి తెలుస్తున్నది ఇది చెయ్యాలి అని చేయకూడదు అనేది ఏంటి? నీ ప్రిన్సిపల్స్ని బట్టి. మనకి 973 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది కాబట్టి దాన్ని ఆలోచించుకుని దానికి తగ్గట్టు జిల్లాల వారీగా ఆ రివర్స్, కెనాల్స్, ఆ small rivers, minor major irrigation canals అన్నింటినీ డ్రిడ్జ్ చేయాలి, పూడికలు తీసుకోవాలి. మీకు మార్చి నుంచి మే దాకా మీకు పూడికలు తీయాలి. ఆ 2-3 నెలలు పూడికలు తీసుకోకపోతే అది అవ్వదు.
లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు బుడమేరు ఎంత తీవ్రంగా విరుచుకుపడినా కూడా తట్టుకునేలాగా 80% పనుల్ని గత టీడీపీ ప్రభుత్వం పూర్తి చేసింది. మిగిలిన 20% పనుల్ని గత వైసీపీ ప్రభుత్వం కనుక పూర్తి చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదంటారు అసలు?
ఆ పని చేయలేదు కాబట్టే గుర్రపు డెక్క మొలిసిపోయి బలిసిపోవడం, ప్రవాహానికి అడ్డంగా నిలిచిపోవడం, ఆ నీరు ఉధృతంగా వస్తున్నటువంటి ప్రవాహాన్ని ఆ కట్టలు భరించలేక తెగిపోవడం, 7 చోట్ల గండ్లు పడి శాంతినగర్ మొదలుకొని వివిధ ప్రాంతాలలో ఆ నీరంతా వచ్చి విజయవాడ మీద పడిపోయింది. ఆ సక్రమంగా మరమ్మతులు చేసి ఆధునీకరించి ఆ కాలువ విస్తరణని పనులను పూర్తి చేసి ఉంటే, అలాగే వెలగలేరు దగ్గర అక్కడ నిర్మించినటువంటి రెగ్యులేటర్ దగ్గర వాటికి లాకులు సక్రమంగా పనిచేసేటట్టుగా చేస్తుంటే, మరమ్మతులు చేస్తుంటే ఇంత ఉపద్రవం సంభవించేది కాదు. అది ఎవరికైనా అర్థమయ్యేటువంటిది. అది శాస్త్రి గారు చెప్పినట్టు ఎప్పుడు చేయాలి? వర్షాకాలం ప్రారంభం కాకముందే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కాలంలోనే చేయాలి. ఆ కాలం అంతా నిద్రపోయి ఆ కాలంలో ఉన్నది ఎవరు అధికారంలో? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే.
ఇక్కడే కాదు, ఇతర ప్రాంతాలలో కూడా కాలువల్లో మనం చూసాం తుఫాన్లు వచ్చినప్పుడు. పోయిన సంవత్సరం తుఫాన్ వచ్చినప్పుడు లక్షల ఎకరాల భూములు, పంట భూములు, వరి నీట మునిగిపోయినాయి. కారణం కాలువల్లో ఉన్నటువంటి ఈ గుర్రపు డెక్కను తొలగించకపోవడం, వాటిని మరమ్మతులు చేయకపోవడం వల్లనే. అలాంటి కోవకు చెందిందే ఇప్పుడు ఇది కూడా. అలాగే మనం చూసాం అనేక రకాల సమస్యలు. వాళ్ళతో మాట్లాడితే, ఇంజనీర్లతో మాట్లాడితే నిజమే చేయాలి, కానీ డబ్బులు లేవు, లేదా కాంట్రాక్టర్లకు ఇచ్చినా వాళ్ళు వచ్చి చేయడం లేదు, మధ్యలో వెళ్ళిపోతున్నారు, ఇలాంటి సమాధానాలు చెబుతున్నారు. ఈరోజు దాని యొక్క పర్యవసనమే మనం అనుభవించాల్సి వచ్చింది అనేది ముందు గుర్తించాలి.
శాస్త్రి గారు, ఇప్పుడు కొల్లేరు, బుడమేరు లాంటి వాగుల్ని, అలాగే కృష్ణా, గోదావరి వంటి నదీ తీరాలను ఆక్రమణల పాలవకుండా ఎందుకు కాపాడలేకపోతున్నాం? ఈ విషయంలో పర్యావరణ చట్టాలు ఏం చెబుతున్నాయి?
పర్యావరణ చట్టాలు చాలా క్లారిటీగా చెప్తున్నాయి. చట్టం ఏం చెప్తుందని కాదు, చట్టం ఏ రకంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. చట్టం ఇంప్లిమెంట్ చేస్తే బాధ్యత కానీ బరువు కానీ ప్రభుత్వాలు తీసుకోవట్లేదు. ఏంటంటే వీళ్ళకి జ్ఞానం పరిజ్ఞానం లేకపోవడం. అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలా నడపాలో తెలియదు, డిపార్ట్మెంట్ని ఎలా నడిపించుకోవాలో తెలియదు. ఈ దిక్కుమాలిన revenue department, water resource department, మున్సిపాలిటీని మెర్జ్ చేసేయండి. మీరు ఆ రెవెన్యూ మీరు బ్రిటిష్ వాళ్ళ కాలం నాటి తీసుకుని వెళ్తారండి. మున్సిపాలిటీలు కెనాల్ మేనేజ్మెంట్, చిన్న చిన్న ఆ డ్రైనేజ్ సిస్టమ్ ఇవన్నీ చేస్తాయి. ఇవన్నిటిని ఇంటిగ్రేట్ చేయాలి. మీరు ఇంటిగ్రేట్ చేసి మొత్తం అంతా ఇచ్చేస్తే ఇప్పుడు న్యూజిలాండ్ లో 100 మిల్లీమీటర్ల వర్షం కురుస్తుంది రాత్రి నుంచి పొద్దున్న దాకా. పొద్దున్న లేస్తే ఒక చుక్క కనబడుతుంది. అక్కడ పనిచేశాను, ఒక్క చుక్క కనబడుతుంది మీకు ఇక్కడ వాటర్. ఎందుకంటే అది ప్లానింగ్ లో ఉంటుంది. ఇది వరద వచ్చింది వరద వచ్చిందని మనం, ఇది వరద కాదు, ఇది వరద కాదు. We are not preparing for it. ఇది బేసిక్ గా we are not preparing for it. 5 ఏళ్ళు పాటు శుభ్రంగా కూర్చుని అసలు దాని గురించి ఏంటో ఆలోచించకుండా, పుస్తకం పేజ్ కూడా చెప్పకుండా అసలు ఏం చేయొచ్చు, ఎటువంటి రిఫార్మ్స్ చేయాలి, ఎటువంటి కోస్టల్ రిఫార్మ్, తీర ప్రాంత అభివృద్ధిని ఏ రకంగా చేయాలి, తీర ప్రాంతంలో ఉన్న ఈ జిల్లాలన్నింటినీ, ప్రతి జిల్లా ఒక మండలం, అది ప్రతి జిల్లాకి నువ్వు ఏ రకంగా దాన్ని సముద్రంలోకి ఎట్టినట్టే వ్యాపారం చేస్తావు, ఆ సముద్రంలోకి ఏ రకంగా వెళ్తుంది, ఎటువంటి థీరీలు అంటే అమావాస్య థీరీలు అవన్నీ పెట్టుకున్నారు. అదే మహాసముద్రం, అదేం సముద్రం కాదు అది. Bay of Bengal is not a సముద్రం, it's a మహాసముద్రం. మహాసముద్రంలోకి నీ ఆ వాటర్ ఆగిపోవడం అవేం ఉండవు, అవేం జరగవు. కొల్లేరుని కెనాల్ చేశారంటే 1053 స్క్వేర్ కిలోమీటర్లో ఉంటుంది అది మొత్తం ఏరియా ఇంక్లూడింగ్ ఆ విలేజెస్. అందులో 240 303 స్క్వేర్ మీటర్లో ఉంటుంది అది. అందులో ఎన్ని 2,66,000 ఎకరాలు అది. ఆ 2,66,000 ఎకరాల్లో 1,66,000 ఎకరాలు లేక్ లో ఉంటుంది అది. 130-40 మిల్లీమీటర్లకు వర్షం రావడం కాదు, వస్తే 150-200 కూడా వస్తుంది మీకు. వస్తే దానికి ప్రయత్నం ఏంటనేది గవర్నమెంట్ ఆ రకమైన పరిధిలో వెళ్ళాలి. అది విధానం, అది విధానం, అదే కరెక్ట్. సో ఇలా బుడమేరు మీరు వేసుకున్నారు 160 కిలోమీటర్లు బుడమేరు, అదేం పెద్ద ఇదేం కాదండి.
160 కిలోమీటర్లు బుడమేరు, దీని మీద వాళ్ళు శ్రద్ధ పెట్టలేరు. 5 ఏళ్ల పాటు ఆయన పడుకున్నారు, వాళ్ళకి అసలు దాని మీద అవగాహన లేదు. మొన్న తుంగభద్ర కొట్టుకుపోయింది, ఆయన మళ్ళీ దానికి మళ్ళీ అది గేటు పెట్టుకున్నాం, అది అన్నమయ్య కొట్టుకుపోయింది. అన్నమయ్య కొట్టుకున్నప్పుడు ఆ జలవనరుల మంత్రికి చెప్తే కూడా చెప్పాడు, ఆ వాటర్ విలువ ఎంతో తెలియదు. ఆ కొట్టుకుపోయిన తర్వాత ఆ వాటర్ తీసుకెళ్లి ఎంత సబ్మెర్జ్ అవుతుందో, దాని విలువ ఎంత, ఆ విలువని చెప్పమనండి తెలియదు వాళ్ళకి. అసలు ఆ వాటర్ ఎంత వెళ్ళిపోయింది, మనం ఎంత వాటర్ని మనం సేవ్ చేయొచ్చు, సేఫ్ గార్డ్ చేయొచ్చు, ఏ రకంగా దాన్ని రివర్ మౌత్ రిజర్వాయర్స్, మనం రివర్ మౌత్ రిజర్వాయర్స్ అంటే ఆ కాన్సెప్టే తీసుకురాలేదు. ఆ 5 ఏళ్లలో కనీసం మోడీ గారు మూడు సార్లు రాసి ఉంటాడు. ఆయన ఇజ్రాయెల్ వెళ్ళిన తర్వాత గుజరాత్కి, కర్ణాటకకి, ఆంధ్రాకి, ఒరిస్సాకి 4 సార్లు చెప్పారు, మరి రివర్ మౌత్ రిజర్వాయర్ కాన్సెప్ట్ ఉంది మీరు చేసుకోండి. ఎవడు ముందుకు రాదా? రివర్ మౌత్ బెడ్ మేనేజ్మెంట్ తెలియదు కదా, రివర్ బెడ్ మేనేజ్మెంట్ తెలియదు. శాండ్ తీసేయడం, అమ్మేయడం. ఆ శాండ్ మ్యాపింగ్ ఉంటుంది, ఆ శాండ్ మ్యాపింగ్ కూడా ఫాలో అవ్వలేదు. మనం శాండ్ ఇష్టం వచ్చినట్టు తీసేసాం.
లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు గత వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని, డ్యాముల్ని, అలాగే వాటి గేటు నిర్వహణని గాలికి వదిలేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు దాపురించాయని చెప్పి నిపుణులు అంటున్నారు. మీ పరిశీలన ఏంటి ఈ విషయంలో?
అది ముమ్మాటికి నిజం. దాని పర్యవసానంగానే పులిచింతల దగ్గర గేటు కొట్టుకుపోయింది. గేటు కొట్టుకుపోతే దానికి కావలసినటువంటి మరమ్మతు చేయడానికి బుష్లు కావాలంటే జపాన్ నుంచి రావాలి, ఆ జపాన్ కంపెనీ పంపించలేదు అనేటువంటి పేరుతో 2 ఏళ్లు దాన్ని రిపేర్ చేయలేదు. తర్వాత గుండ్లకంప దగ్గర ముందు ఒక గేటు కొట్టుకుపోయింది, దాన్ని రిపేర్ చేయమని ఆందోళన చేస్తే ప్రజలు చేయలేదు. ఈలోపు రెండో గేటు కొట్టుకుపోయింది, అయినా చేయలేదు. ఇక మొత్తం గేట్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది అని చెప్పి గగ్గోలు పెట్టినప్పటికీ ఆ ప్రభుత్వం దిగిపోయింది, కానీ ఆ పనులు మాత్రం జరగలేదు. ఈ రోజు పర్యవసనంగా గుండ్లకమ్మలో నీళ్లు నిలబెట్టే పరిస్థితి లేదు. ఒంగోలుకి త్రాగునీరు కూడా లేనటువంటి దుస్థితి ఏర్పడింది. అన్నమయ్య జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు, చిన్న ప్రాజెక్టు, పించా ప్రాజెక్టు కొట్టుకుపోయింది ముందు. అవన్నీ నీళ్లు అన్నమయ్య ప్రాజెక్టు మీద వచ్చి పడతాయి, చర్యలు తీసుకోమంటే ఆ చర్యలు తీసుకోలేదు. పైపెచ్చు అన్నమయ్య ప్రాజెక్టు కింద ఇసుకంతా కూడా తవ్వేసి అక్రమ రవాణా చేసేశారు. దాని పర్యవసానంగా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. దాన్ని 800 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పునర్నిర్మాణం చేస్తామన్నారు. జీవో విడుదల చేశారు. ఒక్క రూపాయి విడుదల చేయలేదు, ఖర్చు పెట్టలేదు, ఒక్క ఇటుక వేయలేదు. కడకు అక్కడ 39 మంది మరణించారు. మరణించినటువంటి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోలేదు. నివాస గృహాలను నిర్మిస్తామని నిర్మించలేదు. వాళ్ళు తాడేపల్లికి వచ్చి మొరబెట్టుకోవడానికి వస్తే పోలీసులు జుట్టుబట్టి లాగి పడేసి తన్ని తరిమేశారు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో చూశాం. అలాంటి దుస్థితే శ్రీశైలం దగ్గర కూడా. ఎందుకంటే 2009లో వచ్చిన ఉపద్రవం వల్ల, పెద్ద వరదల వల్ల ఆ రిజర్వాయర్ దగ్గర కింద పంజిపూల్లో దెబ్బతినింది, గుంతలు పడ్డాయి, రిపేర్ చేయకపోతే ప్రమాదం అని చెప్పారు. నాగార్జున సాగర్ దగ్గర కూడా అలాంటి ప్రభావం సమస్య ఉత్పన్నమవుతున్నదని చెప్పారు. సమస్య పట్టించుకోలేదు, నిధులు కేటాయించలేదు, రిపేర్లు చేయలేదు. నేటి వరకు ఆ సమస్య కొనసాగుతున్నది. మనం చూసాం, తుంగభద్ర దగ్గర గేటు కొట్టుకోపోతే కర్ణాటక, అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు కూడా సమన్వయంతో అక్కడ కన్నమ్మ నాయుడిని తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేశారు. 40-50 టీఎంసీలు నీరు వృధాగా పోయింది. అక్కడ హెచ్ఎల్సి కింద, ఎల్ఎల్సి కింద, కేసీ కెనాల్ కింద పంట వేసుకోవడం సాధ్యం కాదని ఆందోళన చెందారు ప్రజలు. కానీ ఆ నీటిని నిలబెట్టారు. తిరిగి ఇవాళ 100 టీఎంసీల నీరు తుంగభద్రలో నిల్వ చేశారు. పంటలకు నీరు ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వాలు అప్రమత్తంగా యుద్ధ ప్రాతిపదికపైన చర్యలు తీసుకుంటే, అవసరమైన నిధులు కేటాయిస్తే, నిపుణుల యొక్క సేవలు తీసుకుంటే తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుంది సమాజానికి. కేంద్ర ప్రభుత్వం డ్రైనేజీ సిస్టమ్ అభివృద్ధి చేయడానికి, ఆధునీకరించడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ కోసం 500 కోట్లు విజయవాడ కేటాయించారు. గుంటూరుకు 500 కోట్లు కేటాయించారు. ఆ పనులు, డ్రైనేజీ పనులు చేస్తుంటే ఈ వరదల సందర్భంలో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా ఉంటే నీరు వెళ్ళిపోయేది, ప్రజలు ఇంత ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉండేది కాదు.
లక్ష్మీనారాయణ గారు, మీరు నిన్న గమనించే ఉంటారు, వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విజయవాడలో పర్యటిస్తూ ఈ చంద్రబాబు నాయుడు ఇంటిని మునగకుండా చూసుకోవడం కోసం విజయవాడను ముంచేశారని ఆరోపించారు. ఒక సాగునీటి పారుదల నిపుణుడిగా మీరేమంటారు?
అది జగన్మోహన్ రెడ్డి గారు నోటిగుండా వచ్చినటువంటి మాట. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, అంతకుముందు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు. ప్రాజెక్టులు, నదులు, జలాలకు సంబంధించినటువంటి సమస్యలు అవగాహన ఉన్నదాని అవగాహన రాహిత్యంతో మాట్లాడినటువంటి మాటలవి. కృష్ణానదికి కుడివైపున కరకట్ట పక్కన చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉంటున్న ఇల్లుంది. బుడమేరు ఎక్కడున్నది? విజయవాడలో ఎక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయి? కృష్ణానదికి ఎడమ వైపున కృష్ణానది ఒడ్డునున్నటువంటి జూపూడి కానీ, లేకపోతే ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డు కానీ, భవానీనగర్ కానీ, గొల్లపూడి కానీ అన్ని కుడి ఎడమ వైపున ఉన్నాయి. ఈరోజు అజిత్ సంఘ నగర్ కానీ ఇవన్నీ కూడా బుడమేరుతో నీటితో మునిగినటువంటి 5 అడుగులు నుంచి 8 అడుగుల వరకు నీరున్నటువంటి ప్రాంతాలు కృష్ణానదికి ఎడమ వైపున ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉన్నది కుడి వైపున. ఏమన్నా సంబంధం ఉన్నదా? సంబంధం ఉన్నదా అని బుడమేరు నీరు ఆపేస్తే ప్రకాశం రిజర్వాయర్లో నీళ్లు తగ్గిపోతాయా? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి నీళ్లు పోకుండా ఉంటాయా? 11 లక్షల క్యూసెక్కుల నీరు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, మున్నేరు ఇతర ప్రాంతాల నుంచి పైభాగం నుంచి వచ్చినటువంటి నీరు, బుడమేరు నీరు అక్కడికి పోవడం పోకపోవడం అనేది సమస్యే కాదు.
అది ఒక అవగాహన రాహిత్యంతో మాట్లాడి ప్రజలను పక్కదారిని పట్టించినటువంటిది. ఆయన నిపుణులతో మాట్లాడి ఇప్పటికైనా తెలుసుకొని జ్ఞానోదయం కలిగించుకొని ప్రజలకు క్షమాపణ చెప్పాలి తప్పుగా మాట్లాడానని.
శాస్త్రి గారు, ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా కార్యకలాపాలు మీరు చూస్తున్నారు కదా, ఏపీకి కూడా అలాంటి వ్యవస్థ రావాల్సిన అవసరం ఉందంటారా?
ఇంప్లిమెంటేషన్ చేయలేని చేతకాంతనంతో మనం ఒక వ్యవస్థని ఫోర్స్ఫుల్ వ్యవస్థను పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే అన్న నేను ఏమన్నా దిక్కుమాలిన మున్సిపాలిటీలు, revenue department, water resource department, ఈ డిపార్ట్మెంట్ మన భారతదేశానికి అవసరం లేదు. ఈ మూడింటిని మెర్జ్ చేసేయాలి. ఈ మూడింటిని మెర్జ్ చేస్తేనే మీకు ఈ తీర ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. దీని మీద నేను పుస్తకం రాశాను. జగన్మోహన్ రెడ్డి కాల్వాకి నదికి తేడా తెలియదండి, సముద్రానికి మహాసముద్రానికి తేడా తెలియదండి. ఆయన పెద్దగా నేను తెలుసని నేను అనుకోను, ఎందుకంటే పెద్దగా చదువుకున్న వ్యక్తి ఆయనకి అంత ఆయన చదువుకున్నాడు, ఆయన వాళ్ళ ఐఏఎస్ కూడా పెద్దగా ఐడియా ఉండుండదు. ఎందుకంటే మీకు జవహర్లాల్ నెహ్రూ టైం నుంచి కూడా ఈ తీర ప్రాంతం మ్యారిటైమ్ స్ట్రాటజీ రాయలేదు, డ్రిడ్జింగ్ పాలసీ లేదు. డ్రిడ్జింగ్ అనేది హర్ట్. ఏపీ డ్రిడ్జింగ్ కార్పొరేషన్ అనేది ఇప్పటిదాకా పెట్టలేదు. అది జగన్మోహన్ రెడ్డికి అప్పట్లో చాలా స్పష్టంగా కేంద్రం చెప్పింది డ్రిడ్జింగ్ కార్పొరేషన్ పెట్టమని, మీరు డ్రిడ్జి చేయమని చెప్పింది. కెనాల్ మైనర్ మేజర్ అన్ని అంటే విధిగా చేయాలి, విధి విధానాలతో చేయాలి, అది టెన్షన్ గా చేయాలి. మీరు హైడ్రా గురించి చెప్తున్నారు, హైడ్రా ఎందుకంటే ఇంకా తప్పక పెట్టుకున్నాం, అది ఇంకెవడు మాట అనట్లేదు. ఏదో ఒక చోట మనం ఇది బ్రేక్ పడాలి. ఇన్ని వేల ఎకరాల వాళ్ళది కనీసం 100 ఎకరాల్లో 60 ఎకరాలు 20 ఎకరాలు కొట్టేశారు. మనది అలా కాదండి, 2,66,000 ఎకరాల్లో 1,66,000 ఎకరాలు సాగర్ ఆ కొల్లేరు సరస్సు అయితే అందులో 80,000 ఎకరాలు కొట్టేశారు. వీడు వాడని కాదు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఎవరు, ఏ పార్టీ వాళ్ళు. హైడ్రా పెట్టి తీరాలి. 10 జిల్లాల్లో కూడా మీకు 8,700 స్క్వేర్ మీటర్ల కృష్ణా జిల్లా, 7,800 కిలోమీటర్ల స్క్వేర్ మీటర్ల వెస్ట్ గోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాలు కలిపితే ఒక కంట్రీ, అది ఒక కంట్రీ కింద లెక్క యూరోప్ లో. ఆ యూరోప్ లో ఆ కంట్రీకి మీరు ఎంత బడ్జెట్ పెడుతున్నారు, ఎంత రివర్ డ్రిడ్జింగ్ చేస్తున్నారు. అసలు డ్రిడ్జింగ్ అనే పదమే లేదు. ఏంటంటే దాని డ్రిడ్జింగ్ వీళ్ళ దృష్టిలో డ్రిడ్జింగ్ అంటే ఆ మట్టిని తీసుకెళ్ళిపోవడం, ఆ మట్టిని తీసుకెళ్ళి ఆ శాండ్ని తీసేయడం, శాండ్ని తీసేయడం తప్పితే ఇంకేం లేదు వాళ్ళకి అసలు. ఇంక తెలియదు. అందుకే అన్నాను కదా, కాలువకి నదికి తేడా తెలియదు.
లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడు 2009లో కృష్ణా అలాగే తుంగభద్ర వరదలు వచ్చినప్పుడు కర్నూలు నగరం పూర్తి స్థాయిలో మునిగిపోయింది. ఆ విషయం మనందరికీ తెలుసు. నదుల్ని ఆనుకునే చాలా నగరాలు ఉంటున్నాయి. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు ఎక్కువ నష్టం జరగకూడదంటే చంద్రబాబు ప్రభుత్వం ముందున్న తక్షణ సవాళ్ళేంటి?
నదుల ఒడ్డున నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. నీరు ప్రాణాధారం కాబట్టి పట్టణాలు నగరాలు అభివృద్ధి చెందినాయి. ఈరోజు 11,43,000 క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజీకి వచ్చిన నీటిని వచ్చినట్టు కిందికి వదిలేయడం వల్ల ఎలాంటి ప్రమాదము ఈరోజు విజయవాడకు కానీ అటువైపు నిర్మాణంలో ఉన్నటువంటి అమరావతికి కానీ జరగలేదు.
ఆ ప్రాజెక్ట్, ఆ విజయవాడ ఆనకట్ట 1852-55 మధ్యలో సర్ ఆర్థర్ కాటన్ నేతృత్వంలో నిర్మించారు. దాని తర్వాత 10,60,000 క్యూసెక్కుల నీరు ఒక సందర్భంలో వచ్చినాయి. దాని స్థానంలోనే 1952-58 మధ్యకాలంలో ప్రకాశం బ్యారేజీని పునర్నిర్మాణం చేశారు. అది నిర్మాణం చేసిన తర్వాత 2009లో మొట్టమొదటిసారి ఆ నిర్మాణమేమో గరిష్ట నీటి విడుదల సామర్థ్యం 11,90,000 క్యూసెక్కులైతే 10,90,000 క్యూసెక్కులు, 10,90,000 క్యూసెక్కులు నీరు 2009లో వచ్చింది. కానీ నిన్న సెప్టెంబర్ 2వ తారీఖు 12 గంటల నుంచి 3 గంటల వరకు 11,43,000 క్యూసెక్కులు ప్రవహించింది. అయినా ప్రమాదం వాటిల్లలేదు. అందువల్ల నిర్వహణ సామర్థ్యం ఉంటే నైపుణ్యం కలిగినటువంటి సిబ్బంది, ఇంజనీర్లు, రాజకీయ నాయకత్వం, సకాలంలో నిర్ణయాలు తీసుకునేటువంటి వాళ్ళు ఉంటే ఎలాంటి ప్రమాదం లేదు. నీరు ప్రాణాధారం, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటిదే ముఖ్యమైనది. ఇక రెండవది, ఈ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రకాశం బ్యారేజీ 3 టీఎంసీల సామర్థ్యమే, ఎక్కువ నీరు నిల్వ చేసుకోలేము. అందువల్ల ప్రకాశం బ్యారేజీ పైన పులిచింతలకి దిగువ భాగంలో వైకుంఠాపురం దగ్గర ఒక 20 టీఎంసీల సామర్థ్యంతో ఒక రిజర్వాయర్ నిర్మించుకుంటే ఈరోజు ఏదైతే మున్నేరు నుంచి వచ్చినటువంటి నీరు పులిచింతల దిగువ భాగంలో కృష్ణానదిలోకి వచ్చింది, సముద్రంలోకి వెళ్ళింది. అదే వైకుంఠాపురం దగ్గర రిజర్వాయర్ ఉంటే ఆ నీటిని నిలేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రకాశం బ్యారేజీ మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ప్రకాశం బ్యారేజీ కింద కూడా గత కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే 2 రిజర్వాయర్ల నిర్మాణానికి ప్లాన్ చేశారు, పరిపాలన అనుమతులు ఇచ్చారు. వాటిని కూడా నిర్మాణం చేసుకుంటే నీటిని నిలవేసుకోవడానికి వివిధ ప్రాంతాలలో నీటిని నిలవేసుకునేటువంటి అవకాశాలు ఉన్న ప్రాంతాలలో ఆనకట్టలు కానీ రిజర్వాయర్లు కానీ నిర్మించుకోవాలి. అలాగే సిద్ధేశ్వరం దగ్గర శ్రీశైలం ఎగువ భాగంలో సిద్ధేశ్వరం దగ్గర ఆనకట్ట కట్టమని రైతులు ఆందోళన చేస్తున్నారు. శ్రీశైలం మీద ఒత్తిడి తగ్గడానికి కూడా ఆనకట్ట నిర్మిస్తే ప్రయోజనం ఉంటుంది. గుండ్రేవుల దగ్గర సుంకేసుల పైభాగంలో కేసీ కెనాల్కి హంద్రీనీవాకి ఉపయోగపడేటువంటి 20 టీఎంసీల సామర్థ్యంతో ఒక రిజర్వాయర్ నిర్మించాలని పరిపాలనానుమతి గతంలో ప్రభుత్వం ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని నిర్మించుకుంటే నీరు నిల్వ చేసుకోవచ్చు పైభాగంలో. అందువల్ల పైనుంచి వచ్చేటువంటి నీటిని ఎక్కడికక్కడ నిలవేసుకోవడానికి రిజర్వాయర్ల నిర్మాణం, ఆనకట్టల నిర్మాణం చేసి సద్వినియోగం చేసుకుంటే కరువు పీడిత రాయలసీమ లాంటి ప్రాంతాలకి, ప్రకాశం లాంటి ప్రాంతాలకి నీరు సాగు వద్దల్లకి వస్తాయి. లక్షల ఎకరాలు అలాగే ఈరోజు కృష్ణా, గుంటూరు ప్రాంతాలు ముంపుకు గురయ్యేటువంటి ప్రమాదం కూడా తగ్గిపోతుంది.
శాస్త్రి గారు, ఇప్పుడు ఉత్తరాఖండ్లో అలాగే వయనాడులో గతంలో జరిగిన విపత్తులను మీరు చూశారు కదా స్వయంగా. అలాంటి పరిస్థితి భవిష్యత్తులో ఏపీలో కూడా రాకుండా ఉండాలంటే మీరు చేసే సూచనలు ఏంటి?
కేరళలో ఏం జరిగింది? కాలువలు ఆక్యుపై చేస్తారు. ప్రతి ఒక్కరూ ఆర్థిక వ్యవస్థలో మార్పుల వల్ల వాళ్ళు ప్రతి ఒక్కరూ కాలు కొనుక్కోవడం, వాడి ఇంటి ముందు కనాలు ఉండడం, వాడు కొంత పూడ్చుకోవడం, వాడు ఎదురుకున్న వాడు కొంత పూడ్చుకోవడం, అలా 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 కెనాల్ని పూర్తి చేస్తారు. చిన్న కెనాల్స్ అయిపోయినాయి. ఆ చిన్న చిన్న కెనాల్స్ అయిపోయినాయి. ఇంకా వేరే వాళ్ళకి దారి లేదు, వాళ్ళ కార్లు పెట్టుకోవాలి, వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో మార్పులు వచ్చినాయి. సో ఇలాంటివి ఏమైందంటే మొత్తం అన్ని చోట వయనాడైనా అంతే, ఇష్టం వచ్చినట్టు కట్టేశారు. ఆ జలపాతాల్లో ఆపడం, జలపాతాలను వాళ్ళకి తగ్గట్టుగా ఆ కమర్షియల్ యాక్టివిటీస్కి వాడేయడం, అవన్నిటినీ తిప్పేయడం, ఎక్కడెక్కడ కొండలో నరికేయడం. రిషికొండ ఏంటది? అది ఎంత వయలేషన్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ యాక్ట్, 200 కోట్లు పెనాల్టీ వేసింది దేనికి? అది అది ఏంటి ఎంత తప్పు అది? ఎందుకంటే మనకు తెలుసుండి చేస్తున్నాం. ప్రజల మీద అవగాహన ఉండదు, నదుల మీద అవగాహన ఉండదు, సహజ వనరుల మీద అవగాహన ఉండదు, వ్యవస్థ మీద అవగాహన ఉండదు, గవర్నెన్స్ మీద అవగాహన లేదు. అది దానికి పర్యవసానం మనం అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, అది విజయవాడ చూసాం కదా, తమిళనాడులో చూసాం, అడయార్ రివర్. అడయార్ రివర్ ఏంటి, ప్రతి 5 ఏళ్ళు ఆ జయలలిత అడిగినప్పుడు అదే చెప్పాం, అడయార్ రివర్ డ్రిడ్జే చేయలేదు, సముద్రం పైకి వెళ్ళిపోయింది, రివర్ కిందకి వెళ్ళిపోయింది. ఎందుకంటే సముద్ర గర్భంలో మీరు సముద్ర గర్భంలో డ్రిడ్జ్ చేయాలి, ఎక్కడ చేశారు? హంసలదీవి దగ్గర ఎక్కడైనా ఎప్పుడైనా డ్రిడ్జ్ చేశారు వీళ్ళు ఈ 5 ఏళ్లలో? చేయలేదు. పూరా ఏమైనా దాన్ని డ్రిడ్జ్ చేసి తీసారా? చేయలేదు. ఏమైనా అంటే శాండ్ అమ్ముకున్నారు, ఇష్టం వచ్చినట్టు అమ్మేశారు, దానికి ఒక పద్ధతి లేదు, విధానం లేదు. ఇప్పుడు వచ్చి అరుపులు కేకలు వాళ్ళు ఇచ్చేశారు. ప్రజల్ని ఇబ్బందుల్లోకి మీ యొక్క తెలివితేటలు, మీకు తెలివితేటలు లేవు, మీకు ఆ పాలనా దక్షత లేదు, మీకు గవర్నెన్స్ అనేది దాని పదానికి కూడా అర్థం తెలియదు, కాలువకి నదికి పెద్దగా వ్యత్యాసం తెలియదు మీకు. మీకు ప్రతిదానికి విధి విధానాలు లేవు కదా. విస్తీర్ణానికి వైశాల్యానికి కూడా తేడా తెలియని గవర్నమెంట్ ఇది. విస్తీర్ణానికి వైశాల్యానికి తేడా చెప్పమనండి అవునన్న ప్రభుత్వం, అది తెలియదు.
సరే,
ఇప్పుడు ఈ 34-40 రోజులు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుందండి ఇది? ఇవన్నీ ఏంటనుకున్నారు? పీరియాడికల్ యాక్టివిటీస్. మనం మాట్లాడుకున్నది గత సంవత్సరం గురించి మాట్లాడుతున్నాం నేను. గత సంవత్సరంలో ఉన్న ముఖ్యమంత్రి ఆ గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నాం, ఆ క్యాబినెట్ గురించి, ఆ దిక్కుమాల క్యాబినెట్ గురించి మాట్లాడుతున్నాం.
Thank you Sastry గారు, thank you Lakshminarayana గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఇవాళ ప్రతిధ్వని.